అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
పులస్త్య మహర్షి భీష్ముణ్ణి అనుగ్రహిస్తూ ఆయన దేవవ్రతుడు, ఉత్తముడు అనే అనుగ్రహంతో ఆయనకి చెప్పాడు. అది నీకు చెబుతాను వినవలసినది అని. తీర్థయాత్రలు అసలు ఎందుకు చెయ్యాలి, ఎందుకు చేస్తారు, దానివల్ల వచ్చేటటువంటి ఫలం ఏమిటి అనే అంశములను వివరిస్తూ నారద మహర్షి చక్కగా చెప్పాడు. అది మనకు కూడా ఉపయోగించేది గనుక కొంచెము వివరముగా మీకు చెబుతాను. ఆయన చెప్పిన సమాధానం మాత్రము. పులస్త్య మహర్షి భీష్ముడికి చెబుతున్నాడు, కాళ్ళు చేతులు మనస్సు బాగా పనిచేస్తూ ఉండగానే వాట్ల యందు మంచి నిగ్రహము కలిగి, అంటే పోదామనుకున్న చోటకల్లా పోవడము, చేద్దామనుకున్న పని ఎలా చేయడము, ఎటుపోతే అటు మనస్సును పోనివ్వడము కాకుండా ఈ కరచరణాద్యవయవముల మీద, తన చేష్టల మీద, తన సంకల్పముల మీద తాను అదుపు సంపాదించి విద్య, తపస్సు, కీర్తి ఇవన్నీ కూడా కావాలని అనుకుని విద్యా తపస్సుల కోసమును కృషి చేస్తూ ఎవరైతే ఉంటారో అతనికి తీర్థఫలం లభిస్తుంది, తీర్థయాత్రలు చేసినటువంటి ఫలం లభిస్తుంది అన్నాడు. ఇంకొక విధంగా దీన్ని మనం తిప్పి చెప్పుకుంటే, అతడు ఉత్తమమైన ప్రదేశములకు వెళ్ళాలి, ఉత్తమమైన కార్యములే చెయ్యాలి, ఉత్తమమైన సంకల్పములే చేస్తూ ఉండాలి, మంచి జ్ఞానము సంపాదించాలి. ఏ స్థాయిలో ఉన్నవాడు ఏ తపస్సు ఆచరించవలనని విహితమై ఉన్నదో ఆ తపస్సు అతడు ఆచరిస్తూ ఉండాలి. అటు వాడికి తీర్థ ఫలము లభిస్తుంది. అంటే తీర్థయాత్ర ఊరికే చేసినందువల్ల, కాకి మునిగినట్టుగా మునిగినందువల్ల దాని ఫలము లభించదు అన్నమాట. కొన్ని నియమములతోటి తీర్థయాత్ర చేయటం అవసరము అని ఈయన ప్రత్యేకించి చెబుతున్నాడు. తీర్థయాత్రలకు వెళ్లేవాడు సంతృప్తి కలిగి ఉండాలి. ప్రతిగ్రహం అక్కడికి వెళ్ళి మనం ఏదో సంపాదిద్దాము అనేటటువంటి దృష్టి ఉండకూడదు, అహంకారం ఉండకూడదు. ఆ విధముగా తీర్థయాత్ర చెయ్యాలి. తరువాత నేను ఏదైనా చేయగలను, ఏదైనా చేస్తాను అనే ఈ రకమైనటువంటి దృష్టి ఉన్నవాడు కాకూడదు. లఘు ఆహారం స్వీకరిస్తూ ఉండాలి. అందుకే సామాన్యముగా యథావిధిగా తీర్థయాత్రలు చేసేటటువంటి వాళ్ళు ఏకభుక్తం చేస్తూ ఉంటారు. ఒక పూట మాత్రమే భోజనం చేస్తారు తీర్థయాత్ర చేసేటప్పుడు. ఇది శారీరకంగాను ఆధ్యాత్మికంగాను కూడా చాలా ఉపయోగకరమైనటువంటి. రోజుకో ప్రదేశానికి వెళ్ళి ఓ నీళ్లు తాగుతూ, ఇవాళ దేవాలయంలో దర్శనానికి వెళదాం అనుకుంటే ఒక గంట ఆలస్యం అవుతుంది. ఒకప్పుడు ముందర తిని బండి కోసం పరుగులెత్తాల్సి ఉంటుంది. వేళగాని వేళ భోజనాలు చేస్తూ ఉన్నాం, మనకు అలవాటు లేని పదార్థములు తినవలసి వస్తూ ఉండం. ఇలాంటివి చేస్తూ ఉంటే మన అలవాటు పడని వాతావరణంలో ఉంటూ ఉన్నాం. మామూలుగా ఇంటి దగ్గర తిన్నట్లుగా అందులో కొత్త పదార్థములు దొరికాయి కదా అని కొంచెం ఎక్కువగా కనుక స్వీకరించడము, మామూలు పరిస్థితుల్లో స్వీకరించినట్లు ఆహారం స్వీకరించడము చేస్తే ఆరోగ్యం పాడు కూడా కావచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఒంటిపూట మాత్రమే భోజనం చేస్తే శుభ్రంగా ఎప్పటికప్పుడు లోపల భుజించినది హుతమైపోతూ ఉంటుంది కనుక 99 రోగములు ఆహారం ద్వారా వస్తూ ఉంటాయి కనుక, ఆహారం అధికమైతే వచ్చే రోగములు ఎక్కువ ఉంటాయి కనుక ఆ రకమైన బాధలు ఏమీ లేకుండా ఉంటాయి. అందుకోసమని బ్రహ్మచర్యం ఒకటి, ఆ మాట ఇక్కడ ముందు చెబుతాడు. బ్రహ్మచర్యం ఒకటి, అధశయ్య ఒకటి, ఏకభుక్తం ఒకటి. ఇవి తీర్థయాత్ర చేసేవాళ్ళు ప్రధానముగా అనుష్ఠించవలసినటువంటి నియమములు అని రేవాఖండంలో కూడా ప్రత్యేకించి చెబుతాడు. ఎందుకంటే రేవాఖండం అంతా తీర్థయాత్రల గురించి చెప్పేది. వింధ్య పర్వతం దగ్గర నుంచి నర్మదా నది సముద్రంలో కలిసే వరకు ఉండే తీర్థములను గురించి, అక్కడ ఉండే విశేషములను గురించి చెబుతాడు. అందులో అసలు తీర్థయాత్ర ఎలా చేయాలి అనడానికి ప్రత్యేకించి ఒక అధ్యాయమే చెప్పాడు. ఇక్కడ కొన్ని శ్లోకములు మాత్రమే చెప్పాడు, కానీ అందులో ఈ మూడు నియమములు అతి ముఖ్యములు అని చెబుతాడు.
తరువాత కోపం అనేది ఉండకూడదుట తీర్థయాత్ర సందర్భంలో. ఇది మానసికంగా మనిషి ఔన్నత్యానికి ఎంత అవసరమో లౌకికంగా కూడా అంతే అవసరం. తాను ఊళ్ళో అయితే ఎలా ఉన్నా కానీ పర్వాలేదు, దేశం కాని దేశానికి వెళ్ళిన వాడు కోపం ప్రదర్శిస్తూ ఉంటే అనేకమైనటువంటి చిక్కులు కావచ్చు, రావచ్చు కూడాను పరదేశిగా ఉన్నటువంటి వాడు. అందువల్ల వాడు జాగ్రత్తలో వాడు ఉండడం అవసరం, కేవలం లౌకికంగానే ఆలోచించినప్పటికీ. అంచేతనం క్రోధరహితుడై ఉండాలి, సత్యాన్నే ఆశ్రయించాలి. తరువాత దృఢమైన దీక్ష కలిగి ఉండాలి, ఎక్కడికెక్కడ సడలించుకోకుండాను. ఆత్మ ఔపమ్యము కలిగి ఉండాలట. అంటే ఒకరిని ఏదైనా ఒక మాట అనే ముందు, ఒక పని చేసే ముందు ఇది తనని ఎవరైనా అంటే ఎలా ఉంటుంది, తనకి జరిగితే ఎలా ఉంటుంది అన్నది ఆలోచించుకుంటూ ఉండాలన్నమాట. సర్వభూతముల యందు కూడా దయ కలిగి ఉండాలి. ఇలా ఉంటే తీర్థఫలం లభిస్తుంది అన్నాడు. అసలు తీర్థములనేవి ఎందుకు, తీర్థసేవ అనేది ఎందుకు చెప్పారు అనే దానిని గురించి పులస్త్యుడు భీష్మునికి చెప్పినది, ఎలా చెయ్యాలి, ఎట్టివాడిగా చెయ్యాలి అనేది పైన చెప్పాడు. అసలు ఎందుకు చెయ్యాలి అనే దాన్ని ఇక్కడ చెబుతున్నాడు. ఋషులు ఏం చేశారంటే మానవులు తరించడం కోసం రకరకముల క్రతువులు చెయ్యమని చెప్పారు. మహారాజులకైతే అశ్వమేధాది యాగములు, సామాన్యులకైతే చిన్న చిన్న యాగములు మొదలైనటువంటివి చెయ్యమని చెప్పారు. దేవతలు కూడా చెప్పారు, దేవతలను కూడా ఆచరించాలి అన్నారు కొన్ని కొన్ని యజ్ఞములు మొదలైనవి. అయితే ఇట్టి యజ్ఞములు చెయ్యాలి అంటే అవి ద్రవ్య సాధ్యములు. మహారాజులు మాత్రమే మహాయజ్ఞములను అయినా చిన్న యజ్ఞములైనా వాళ్ళు చేయగలుగుతారు. యథావిధిగా చెయ్యకపోతే యజ్ఞముల వల్ల ప్రత్యవాయములు కూడా వచ్చే అవకాశం ఉన్నది. అందుచేత ఎవరో శ్రీమంతులకు మహారాజులకు మాత్రమే సాధ్యములయ్యేవి యజ్ఞములు. అటువంటి యజ్ఞములు ఆచరించకపోయినా తత్ఫలము రావాలి అని అంటే ఫలం చైవ యథాతథ్యం ప్రేత్య చేహ చ సర్వశః. ఆ ఫలం రావాలి అంటే తీర్థయాత్రల కంటే వేరే మార్గము లేదు అని దీనిని ప్రత్యేకించి కల్పించారట. బహూపకరణ యజ్ఞాః నానా సంభార విస్తరాహ. అనేక సాధన సామగ్రి కావాలి, అందువల్ల యజ్ఞములు ఆచరించడం కష్టమవుతుంది, దరిద్రులు ఆచరించలేరు. యో దరిద్రైరపి విధి శక్య ప్రాప్తున్నరేశ్వర తుల్యో యజ్ఞఫలై పుణ్యై తన్నిబోధ యుధ. దరిద్రులు కూడా ఆచరించడానికి వీలైనది, యజ్ఞతుల్యమైన ఫలాన్ని ఇచ్చేది తీర్థయాత్ర ఒకటే. కనుక మహర్షులకు కూడా రహస్యమైనటువంటి ఈ తీర్థ యాత్రలు చేయటం అనేది మన వారు కల్పించారు అని చెప్పాడు. 3 రాత్రులైనా ఉపవాసం చెయ్యకపోతే, తీర్థయాత్రలు చేయకపోతే, సువర్ణదానం చెయ్యకపోతే, గోదానం చెయ్యకపోతే ఫలం ఏమిటి అంటే దరిద్రో నామ జాయతే.
ఆ జన్మలోనూ దరిద్రుడైతే అవ్వచ్చును, మరు జన్మలో తప్పనిసరిగా దరిద్రుడవుతాడట. ఉపవాసము చేయనందువల్ల 3 రాత్రులు త్రిరాత్ర ఉపవాసము, 3 రాత్రులైనా ఉపవాసం చెయ్యాలట, తీర్థయాత్రలు చెయ్యాలట, సువర్ణదానం చెయ్యాలట, గోదానం చెయ్యాలట. ఇవి చేయని వానికి దారిద్ర్యం వస్తుంది అన్నాడు. అగ్నిష్టోమాదిభిర్యజ్ఞైరిష్ట్వా విపుల దక్షిణైః న తత్ఫలమవాప్నోతి తీర్థాభిగమనేన యత్. యజ్ఞములు చేసిన ఫలము తీర్థయాత్రలు చేస్తే వస్తుంది అని చెప్పాడు. కానీ కొన్ని యజ్ఞములు చేస్తే రాని ఫలము కూడా తీర్థయాత్రలు చేస్తే వస్తుంది అని చెబుతున్నాడు. అగ్నిష్టోమాది యజ్ఞములు మహాదక్షిణలు ఇచ్చి చేస్తే ఏ ఫలము వస్తుందో ఆ ఫలము తీర్థయాత్రలు చేస్తే లభించే ఫలముతోటి తుల్యమైనది కాదు అది. అందువల్ల తీర్థయాత్రలు తప్పనిసరిగా చేయవలసినది అన్నారు. ఇది ఎంతో దూరదృష్టితోటి ఏర్పరిచినటువంటి నియమం. ఆధ్యాత్మికమైన శక్తులు ఆయా క్షేత్రములలో ఆయా తీర్థములలో ఉండే శక్తులు విశేషముగా ఉంటాయి. ఎందుకనంటే మహాత్ములు ప్రతిష్ఠించినటువంటి ఆలయములు మొదలైనవి, వారు తపస్సు చేసినటువంటి ప్రదేశములు మొదలైనవి, వారు స్నానాదులు చేసిన నదులు సరస్సులు మొదలైనవి ఉన్నాయంటే వాట్లలో వారి వారి సాన్నిధ్యముల వల్ల కొన్ని ప్రత్యేకములైనటువంటి శక్తులు ఉంటాయి. ఆ ప్రతిష్ఠ చేసిన వారి యొక్క శక్తిని బట్టి, అక్కడ వేసినటువంటి యంత్రమును బట్టి, అక్కడ పురశ్చరణము చేసినటువంటి మంత్రమును బట్టి ఒక్కొక్క క్షేత్రమునకు అపూర్వమైనటువంటి శక్తి వస్తూ ఉంటుంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.